హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వైసీపీ మేనిఫెస్టోలో ప్రజలకు మేలు చేసే అంశాలు అంటూ ఇప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. రాష్ట్రంలో సుదీర్ఘ పాదయాత్ర చేపట్టి అన్ని వర్గాల ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకొని వాటిని తొలగించేందుకు రూపొందించిన పవిత్ర గ్రంథమే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో అని రాజ్యసభ సభ్యులు, వైకాపా జాతీయ ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం సోషల్ మీడియా వేదికగా పలు అంశాలు వెల్లడించారు. ప్రభుత్వం అమలు చేసే పథకాలు ప్రజలకు పేదరికం నుంచి దూరం చేశాయన్నారు. అయితే చంద్రబాబు మేనిఫెస్టో మాత్రం పక్క రాష్ట్రాల నుంచి పుట్టుకొచ్చిందని అన్నారు. ఫైబర్ నెట్ స్కామ్లో చంద్రబాబు ఏ వన్గా పేర్కొంటూ ఏసీబీ కోర్టులో సిఐడి ఛార్జ్ షీటు దాఖలు చేసిందని అన్నారు. ఫైబర్ ఫ్రాడ్కు అసలు సూత్రధారి చంద్రబాబేనని అన్నారు. టెరాస్టార్ సంస్థకు బ్లాక్ లిస్టు నుంచి తొలగించి మరీ ఫైబర్ నెట్ ప్రాజెక్టు అడ్డగోలుగా అప్పగించారని తెలిపారు. తొలిదశ పనుల్లో మూడు వందల ముప్పై మూడు కోట్ల ప్రజాధనం లూటీ చేశారని, నకిలీ ఇన్వాయిస్లతో షెల్ కంపెనీల ద్వారా తరలించారని అన్నారు.